అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు సాంబార్ని కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సాంబార్ బ్రేక్ఫాస్ట్లోకైనా అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు కందిపప్పు వేసుకోవాలి. తర్వాత కందిపప్పును శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనకు తగినంత ఎసురు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు వాటరు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కుక్కర్ మూత మూసి ఒక 20 నిమిషాలు నాననివ్వాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి 5 విజిల్స్ రానివ్వాలి. చూద్దాం, విజిల్ చల్లారిపోయింది. చూడండి, పప్పు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు మనము పప్పు గుత్తి తీసుకొని మెత్తగా పప్పుని ఎనుపుకోవాలి. ఎంత బాగా మెదుపుకుంటే సాంబార్ మనకు అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన చింతపండును పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి. మీరు ఎంత పులుపు తినగలరో దానికి అనుగుణంగా చింతపండు పులుపుని వేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. మీకు పలచగా కావాలా చిక్కగా కావాలని దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. రుచికి తగ్గ ఉప్పు, కారం వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాడలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, అనపకాయ ముక్కలు, సొరకాయ అంటారండి ఇక్కడ సైడు. తర్వాత ఆలు, వంకాయ ముక్కలు. మీ దగ్గర ఏ కూరగాయ ఉంటే ఆ కూరగాయలు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. సాంబార్లో కాస్త కారం తక్కువైంది, నేను కొంచెం కారం వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాము. తర్వాత కొద్దిగా బెల్లం వేసుకుందాము. టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి, కాస్త బెల్లం వేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. చూద్దాం, విజిల్ చల్లారిపోయింది. చూడండి, కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. ఒకసారి కలుపుకోవాలి.
సింపుల్ అండి చేసుకోవడం సాంబార్ని. అన్నం అయ్యేలోగా మనకి సాంబార్ అయిపోతుంది. సాంబార్కి ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, దంచిన ఎల్లిపాయలు క్రష్ చేసుకుంటే బాగుంటుందండి సాంబార్కి ఎల్లిపాయల్ని. అలాగే ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకుందాము. తర్వాత ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసుకుంటే సాంబార్కి చాలా బాగుంటుందండి టేస్టు. కలుపుకుందాం అంతా కూడా. మనకి ఇక్కడ తాలింపు రెడీ అయిపోయింది. ఈ తాలింపుని మనము సాంబార్లో వేసుకుందాం. తాలింపు వేసిన వెంటనే మూత మూయాలి. మూత మూసుకోవడం వల్ల మనకి స్మెల్ అనేది బాగా పడుతుంది సాంబార్కి. ఇప్పుడు సాంబార్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. అంతా ఒకసారి కలుపుకుందాము. చివరగా కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుందాము. గుమగుమలాడుతూ సాంబార్ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.